మహాత్మా జ్యోతిరావు పూలేకు కలెక్టర్ సత్యప్రసాద్, అదనపు కలెక్టర్ బిఎస్ లత, ఎమ్మెల్సీ రమణ ఘన నివాళి. మహాత్మా జ్యోతిరావు పూలేకు కలెక్టర్ బి సత్యప్రసాద్ ఘనంగా నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను బీసీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో శుక్రవారం ఉదయం 11:30 గంటల ప్రాంతంలో నిర్వహించారు. కలెక్టర్ సత్యప్రసాద్తో పాటు అదనపు కలెక్టర్ శ్రీమతి బిఎస్ లత, ఎమ్మెల్సీ ఎల్ రమణ హాజరై జ్యోతిరావు పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జ్యోతిరావు పూలే సేవలను కొనియాడారు. ఈ సందర్భంగా స్వీట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి శ్రీమతి సునీత, జిల్లా మాజీ జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి దావ వసంత సురేష్, జిల్లా అధికారులు, కలెక్టరేట్ పరిపాలనాధికారి హకీం, వివిధ శాఖల ఉద్యోగులు, హాస్టల్ వెల్ఫేర్ అధికారులు ఎం వెంకటరెడ్డి తదితరులు మరియు బీసీ సంఘాల నాయకులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. సో ఈ రోజు మనము జ్యోతిబా పూలే జయంతి చేసుకోవడం జరుగుతూ ఉన్నది ఇక్కడ. సో మనం 199వ సంవత్సరం చేసుకుంటా ఉన్నాం, వచ్చే సంవత్సరం 200 చేసుకోబోతా ఉన్నాం. సో మనం నార్మల్గా ప్రతిసారి వచ్చి చేసుకునే కాకుండా కూడా మనం ఏమేమి చేస్తా ఉన్నాం, వాళ్ళు ఏ ఆశయాల కోసం పోరాటారు, వాళ్ళ ఎడ్యుకేషన్ కోసం ఎంత ఇంపార్టెన్స్ ఇచ్చారు, జ్యోతిబా పూలే గారు ఏ స్కూల్స్ పెట్టారు, ఎడ్యుకేషన్ ఎంత ప్రిఫరెన్స్ ఇచ్చారు, అంతా కూడా మనం అలవర్చుకోవాలి. అలాగే కూడా ఆ ఆశయాలను ముందు తీసుకెళ్ళాలని కోరుతూ మీ అందరికీ కూడా ఇంకోసారి శుభాకాంక్షలు.
కార్యక్రమ ముఖ్య అతిథులు జిల్లా కలెక్టర్ గారు ప్రసాద్ గారు, అడిషనల్ జిల్లా కలెక్టర్ లత గారు, ఈ కార్యక్రమ నిర్వాహకులు గౌరవ కలెక్టర్ గారు చెప్పినట్టుగా 199 క్రితం జన్మించినటువంటి మహాత్మా జ్యోతిబా ఫులే తనకు తానుగా స్వయంగా విద్యను అభ్యసించి తన శ్రీమతికి విద్యను నేర్పించి సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని పారదోలే విధంగా ఒక సామాజిక న్యాయం కొరకు, సమానత్వం కొరకు తన ఆనాడే విషయాన్ని కూడా మనకు తెలిసినటువంటివి. నేడున్నటువంటి సమాజంలో నేటి వరకు కూడా అనేక సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం. అనేక హత్యలు కానీ, అనేకమైనటువంటి హింసలు కానీ జరుగుతూనే ఉన్నాయి. వాటన్నింటినీ కూడా రూపమోత్సవ బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ దేశంలో ఉండేటువంటి భిన్నత్వంలో ఏకత్వం, ఎట్లాంటి అసమానత లేనటువంటి సమాజం ఉండాలని చెప్పని, అందరికీ సమాన అవకాశాలు రావాలని చెప్పని మన రాజ్యాంగంలో పొందుపరుచుకున్నాం. ఆ రాజ్యాంగ నిర్మాత అయినటువంటి భారత రత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు స్వయంగా తను చెప్పడం జరిగింది, నా గురువు గారు ఎవరు అంటే జ్యోతి బాపులే అని. ఇంతటి మహనీయుడు, మహాత్ముడు, మరి గొప్ప వ్యక్తి, తన ఆదర్శాలను, ఆశయాలను మనందరం ముందు తీసుకెళ్లాలని చెప్పని, భావితరాల భవిష్యత్తు కొరకు అందరం కూడా పాటుపడాలని చెప్పని రాష్ట్ర ప్రభుత్వ పరంగా ఈ కార్యక్రమాన్ని చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం. దీనికి ప్రత్యేకంగా నిధులు కూడా ఇవ్వడం లేదనే మాట కూడా జరిగింది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం నిధులు ఇచ్చుంటుంటే సంతోషమే, ఇవ్వకపోయి ఉండడం మాత్రం ఒక ఎమ్మెల్సీగా ప్రత్యేకంగా ప్రస్తావించి కౌన్సిల్లో రాష్ట్ర ప్రభుత్వ పరంగానే కార్యక్రమం నిర్వహించే విధంగా ఆ మహాత్మునికి, ఆ మహానుభావునికి, ఆ మహాత్మునికి తను చేసినటువంటి కృషి శ్రమకే మహాత్ముడు అవకాశం వచ్చింది. కానీ భారత ప్రభుత్వం ఎందువలనో తనని గుర్తించలేనటువంటి పరిస్థితి కనబడ్డది. కనుక ఈ రోజు ఉండేటువంటి బలహీన వర్గాల బిడ్డలు, వెనుకబడిన బిడ్డలందరూ కూడా కోరేటువంటిది ఆ దంపతులకు భారతరత్న ఇవ్వాలని చెప్పని. అది ప్రధానమైనటువంటిది. ఈ దేశంలో ఉండేటువంటి అత్యధిక జనాభా కలిగినటువంటి ఈ వెనుకబడుతున్న ఉన్నటువంటి ఆ మహాత్మునికి భారతరత్న ఇవ్వాలని చెప్పని ఒక ఎమ్మెల్సీగా, మాజీ పార్లమెంట్ సభ్యునిగా కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా. ఈ కార్యక్రమ నిర్వాహకులు కూడా ప్రత్యేక శ్రద్ధ వహించారు. బీసీ విభాగం సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, కలెక్టర్ గారు మంచి సమయం ఇచ్చి మనందరూ దర్శించి మాట్లాడిన సందర్భంగా వారికి ప్రత్యేకంగా బీసీ బిడ్డగా కృతజ్ఞతలు. మహాత్మా బాపూజీ యొక్క, మన బాపులే గారి యొక్క విగ్రహాన్ని మరి ఇంతకు పూర్వం ఇక్కడ కలెక్టరేట్ ముందు కావాలని చెప్పినటువంటి విజ్ఞాపన ఉండే, అది మరి ఇక్కడ ఉండేటువంటి స్థానిక ఎమ్మెల్యే సోదరుడు సంజయ్ కుమార్ గారు అక్కడైతే ఏదైతే పార్క్ లో జరిగింది, అది వచ్చే సంవత్సరం ఇక్కడ ఏ విధంగా జరుపుతున్నామో ఆ విధంగా కూడా మున్సిపల్ పరంగా వారిని నిర్వహించే విధంగా కూడా కలెక్టర్ గారు ఆదేశాలు ఇవ్వాలని చెప్పని ఇక్కడ.